ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం ఆరవ అధ్యాయం. వినడం. వినడం అనే క్రియను గమనించాలి. గడియారం యొక్క శబ్దము లేక జలపాతం యొక్క శబ్దము, సముద్రపు హోరు దేనికి జరుగుతుందో గమనించాలి. వినడం అనేది తెంపు లేకుండా జరుగుతూ ఉండే క్రియ. వినబడే శబ్దాలన్నీ కాంతి యొక్క ప్రవాహానికి అడ్డు తగిలిన వస్తువులు దృగ్గోచరమైనట్లు నిరంతరం వినడమనే క్రియకు అడ్డు తగలడం వల్ల వినబడతాయి. ఆ శబ్దాలు వినబడనప్పుడు కూడా నిశ్శబ్దంలో కూడా వినడం అనే క్రియ జరుగుతూనే ఉంటుంది. నిశ్శబ్దాన్ని కూడా వింటూనే ఉంటుంది. నిజానికి నిశ్శబ్దం కూడా వినడం యొక్క ప్రవాహానికి అడ్డు తగిలిన సూక్ష్మమైన అవరోధమే. అందుకే శబ్దం వినిపించినట్లే నిశ్శబ్దం కూడా తెలుస్తుంది. శబ్దం విన్న ఉన్నప్పుడు వినడం, శబ్దం లేనప్పుడు వినకపోవడం కాదు జరిగేది. వినడం అనే నిరంతర క్రియ శబ్ద నిశ్శబ్దాలు రెండింటినీ గ్రహించడం సర్వదా జరుగుతూనే ఉంటుంది. దానిని గుర్తిస్తూ ఉండడమే ఆత్మనిష్ట. అలానే చూపు కూడా నిరంతరమైన క్రియ. రూపాలన్నీ ఆ క్రియా ప్రవాహానికి అడ్డు తగలడం వల్ల కనబడతాయి. జాగ్రత్తగా గమనిస్తే మన శరీరం ఉండడం, కదలడం, మనం కన్నులు మూసుకుని ఉండడం ఇవన్నీ కూడా నిరంతరం జరిగే చూపుకు అడ్డు తగలడం వల్ల తెలిసేవే. మనసులో మెదిలే ఊహాచిత్రాలు కూడా అంతే. స్పర్శ, వాసన, రుచుల విషయంలో కూడా ఇదే సత్యం గోచరిస్తుంది. సమగ్రంగా చెప్పాలంటే తెలుసుకుంటూ ఉండడం అనే క్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అదే చూడడం, వినడం మొదలైన పదాలతో వ్యవహరించబడుతుంటుంది. ఆయా ఇంద్రియాలలో నుంచి మాత్రమే గమనించడానికి అలవాటు పడిన మనకు చిత్రమేమంటే నేను వింటున్నాను, తెలుసుకుంటున్నాను, నేను పరిమితుడనైన వ్యక్తిని మొదలైన అనుభవాలు జాగ్రత్త సుషుప్త వ్యవస్థలలో అనుభవమయ్యే శబ్దరూపాదులు, దేహాదులు అన్నీ ఈ తెలుసుకుంటుండడం అనే నిరంతర క్రియకు అడ్డు తగిలే అనుభవాలే. అనుభవించబడే అనుభవాలను అనుభవించే మనను గుర్తించక ఇవి దేనికి అడ్డుపడడం వల్ల అనుభవం అవుతున్నాయో తెలుసుకుంటుండడం అనే నిరంతర క్రియను గుర్తిస్తుండడమే ఆత్మనిష్ట. అదే నిజమైన సిద్ధి. ఆ స్థితి కలిగినప్పుడు ఆ నిరంతరం తెలుస్తూ ఉండడం అనే క్రియ ఆత్మరూపమని, అంటే తన యొక్క నిజతత్వమని గుర్తిస్తాడు. అదే అహం బ్రహ్మాస్మి. అదే హృదయంలో బ్రహ్మాన్ని ధ్యానించడం. ఆ గుర్తింపుకు బాహ్యాంతర భేదం లేదు. కారణం, బాహ్యాంతర భేదం కూడా దానిచేత గుర్తింపబడేది మాత్రమే.
దానిని అంటే ఆ నిరంతరం జరిగే గుర్తింపును గుర్తించేటప్పుడు అది దేహంలో ఎక్కడో ఒక స్థానంలో ఉందని భావించి అన్వేషించరాదు. కారణం దేహం, దానిని గుర్తించే మెలకువ అనే మానసిక స్థితి. అందులో గుర్తింపయ్యే నామరూపాలు అన్నీ ఆ గుర్తింపైన తర్వాత క్రియకు అడ్డు తగలడం వల్ల మాత్రమే ఎరుగబడతాయి. ఈ సాధనను చూ ఈ సాధనను చూపు శ్రవణాలను గమనించడంతో ప్రారంభించడం సులువనిపిస్తుంది. కానీ సరిగ్గా యత్నిస్తే ఏ అనుభవమైనా సరిపోతుంది. ఇలా మెలకువతో తగినంత సాధన జరిగిన తర్వాత నిద్రావస్థ కూడా ఈ అనుభూతులలో ఒకటి మాత్రమేనని తెలుస్తుంది. అప్పటికే ఈ మూడు అవస్థలలోనూ మన గుర్తింపు ఆ నిరంతరమైన గుర్తింపు మీద కేంద్రీకృతమవడం అభ్యాసమవుతుంది. అది పక్వానికి రాగానే, అంటే సకాలంలో ఈ మూడు స్థితుల మీద నుంచి పూర్తిగా ఉపసంహరింపబడిన నిరంతర గుర్తింపును మాత్రమే గుర్తిస్తూ ఉండిపోతుంది. అదే తురీయాతీతము, నిష్ప్రపంచత, జీవన్ముక్తి. ఆరవ అధ్యాయం సమాప్తం. ఓం సాయి.